భారీ వర్షాలు, వరదలు ఖమ్మం జిల్లాను కోలుకోలేని దెబ్బతీశాయి. మున్నేరు విలయం పరివాహక ప్రాంతాలకు అపార నష్టం మిగిల్చింది. ముంపు ముప్పుతో మున్నేరు ప్రభావిత ప్రాంతాలు కకావికలం కాగా ప్రజా ప్రభుత్వ ఆస్తులకు ఊహించని నష్టం వాటిల్లింది. వరద మిగిల్చిన విషాదంతో నిలువ నీడలేక, కట్టుకునేందుకు దుస్తులు లేక బాధిత కుటుంబాలు బోరుమంటున్నాయి. జిల్లాలో నాలుగు వందల పదిహేడు కోట్ల అరవై తొమ్మిది లక్షల మేర నష్టం జరిగినట్లు జిల్లా యంత్రాంగం ప్రాథమికంగా నివేదికలు ప్రభుత్వానికి పంపింది.
భారీ వర్షాలు, వరదలు ఖమ్మం జిల్లాలో అన్నదాతకు అపార నష్టం మిగిల్చాయి. వివిధ దశల్లో ఉన్న పంటలు వరద ధాటికి నష్టపోయాయి. ప్రధానంగా పత్తి, వరి, పెసర, మొక్కజొన్న, మిర్చితో పాటు ఉద్యాన పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. జిల్లా యంత్రాంగం అంచనా ప్రకారం జిల్లాలో మొత్తం ఐదు లక్షల పద్నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు ఎకరాల్లో వివిధ పంటలు సాగవగా వీటిలో డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల పద్నాలుగు ఎకరాల్లో పంటలకు నష్టం వాటిల్లినట్లు పేర్కొంది. యాభై నాలుగు వేల నలభై ఐదు మంది రైతులు వివిధ పంటలు నష్టపోయారు. వ్యవసాయ శాఖకు సుమారు నూట పన్నెండు కోట్ల నష్టం వాటిల్లింది. యాభై మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది పశువులు మృత్యువాత పడ్డాయి. దీంతో కోటి పదహారు లక్షల రూపాయల నష్టం వాటిల్లింది. మత్స్యశాఖకు నాలుగు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల మేర నష్టం వాటిల్లింది. మూడు వేల ఐదు వందల టన్నుల చేపలు కొట్టుకుపోయాయి. జిల్లాలో నీటిపారుదల శాఖకు సుమారు వంద కోట్ల మేర నష్టం వాటిల్లింది. మొత్తం నూట మూడు పనులకు నష్టం జరిగినట్లు అధికారులు గుర్తించారు. నలభై ఐదు చెరువులకు గండ్లు పడ్డాయి. చాలా ప్రాంతాల్లో కట్టలు కొట్టుకుపోయాయి. వివిధ నిర్మాణాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. మొత్తం ఐదు చోట్ల ఎన్ఎస్పీ ప్రధాన కాల్వలకు గండ్లు పడ్డాయి. అనేక లిఫ్టులు మునిగిపోయాయి. మొత్తం అరవై ఆరు ప్రభుత్వ పాఠశాలల్లో సామాగ్రి పూర్తిగా తడిసి పాడైపోయింది. కంప్యూటర్లు, ఇతర ఫర్నిచర్ పూర్తిగా దెబ్బతిని కోటి ఇరవై లక్షల మేర నష్టం వాటిల్లింది. వైద్యశాఖ పరిధిలో తొమ్మిది కోట్ల ఇరవై మూడు లక్షల నష్టం జరిగినట్లు అధికార యంత్రాంగం నివేదికలో పేర్కొంది. విద్యుత్ శాఖకు పద్నాలుగు కోట్ల ఐదు లక్షల మేర నష్టం జరిగింది. జిల్లాలో నాలుగు వేల ఐదు వందల విద్యుత్ స్తంభాలు, ఆరు వందల ట్రాన్స్ఫార్మర్లు, మూడు వందల కిలోమీటర్ల మేర తీగలు తెగిపోయాయి. యాభై ఆరు గ్రామాల్లో మూడు వందల వ్యవసాయ ట్రాన్స్ఫార్మర్లు మరమ్మతులు చేయాల్సి ఉంది. జిల్లాలో డెబ్బై ఆరు కిలోమీటర్ల మేర రహదారులు దెబ్బతినగా నూట ఎనభై కోట్ల ముప్పై ఏడు లక్షల నష్టం వాటిల్లినట్లు యంత్రాంగం గుర్తించింది.